హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఏడవ తరగతి పరమానందయ్య శిష్యులు అనేటువంటిది Telangana government Telugu medium Telugu చూస్తూ ఉన్నాము. పరమానందయ్య శిష్యులు కథను సొంత మాటల్లో చెప్పండి. అక్కడ ఉన్నటువంటి ఇది మీకు తెలిసినటువంటి ఒక కథని మీరు అందంగా అక్కడ ఈ లెసన్లో ఉన్నటువంటి కథని మీరు చక్కగా మళ్ళీ ఒకసారి రాయేసి దాన్ని చెప్పండి. తర్వాత వచ్చేసి శిష్యులు అమాయకత్వాన్ని చూసి గురువు ఏమని ఉంటాడు? శిష్యుల అమాయకత్వాన్ని చూసి గురువు మనసులో ఇంత అమాయకులైతే ఎలా అని ఆలోచనలో పడ్డాడు గురువు అనమాట. సరే, పాఠం ఆధారంగా క్రింది వాక్యాలను తప్పు ఒప్పులుగా గుర్తించండి. ఇక్కడ వచ్చేసి పరమానందయ్య గుర్రము బండిలో వచ్చేసి ఊరికి వెళ్తున్నాడు, కరెక్టు. శిష్యులు పెండను తీసి బండిలో వేశారు, ఆ యొక్క పెండను వచ్చేసి బండిలో తీసుకుని వచ్చారు. తర్వాత వచ్చేసి బండలో వేశారు అని నిల్చున్నారు, బండలో కాదు బండిలో వేశారు వాళ్ళు. బండి నుండి బిందె జారిపడింది, బిందె కాదు రాగి చెంబు జారిపడింది అనమాట, తప్పు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎద్దు బండి ఎద్దుల బండి వెనక శిష్యులు నడుస్తున్నారు, కరెక్టు. తర్వాత వచ్చేసి గురువుకు కోపం వచ్చింది, వచ్చుండొచ్చు, అంటే వీళ్ళు చేసినటువంటి చేష్టలు ఇలాంటిది, రైట్ అని చెప్పొచ్చు. తర్వాత వచ్చేసి క్రింది పదాల్లో అక్షరాలు వచ్చేసి తారుమారుగా ఉన్నాయి, అక్షరాలు సరిచేసి సరైనటువంటి పదం రాయండి. ఇక్కడ వచ్చేసి ఇట్లా ఇచ్చినటువంటి పదం వచ్చేసి గురువు, తర్వాత వచ్చేసి పరమానందయ్య, తర్వాత వచ్చేసి రాగి చెంబు, తర్వాత వచ్చేసి పెండ, తర్వాత వచ్చేసి కోపం. క్రింది పేరాను చదవండి, ప్రశ్నలకు ప్రశ్నలను తయారు చేయండి. ఇక్కడ వచ్చేసి మనము క్వశ్చన్ అంటే ఒక పారాగ్రాఫ్ ఇచ్చినారు, దాన్ని క్వశ్చన్లుగా ఏ విధంగా అడుగుతావు అనేటువంటిది ఇక్కడ అడగమంటున్నా చెప్పమంటున్నారు. ఇక్కడ వచ్చేసి మన రాష్ట్రము పేరు వచ్చేసి తెలంగాణ. మన రాష్ట్రం వచ్చేసి రెండు వేల పద్నాలుగో సంవత్సరం వచ్చేసి జూన్ రెండవ తేదీ నాడు ఆవిర్భవించింది. తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసి శ్రీ కల్వ కండ్లు శ్రీ కల్వకుండ్లు చంద్రశేఖరరావు గారు మొదటి ముఖ్యమంత్రి. తర్వాత వచ్చేసి రెండవ సారి కూడా ఆయనే ముఖ్యమంత్రి అయ్యారు. మన రాష్ట్రంలో వచ్చేసి హరితహారం, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, లక్ష కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు బంధు వంటి ఎన్నో పథకాలను అమలు చేస్తూ ఉన్నారు. మిషన్ కాకతీయ పథకం వల్ల తెలంగాణలోని చెరువులు నీటితో కళకళలాడుతూ ఉన్నవి. మన రాష్ట్రం పేరు ఏమిటి అని చెప్పొచ్చు. మన రాష్ట్రం ఎప్పుడు ఆవిర్భవించింది? మన రాష్ట్రానికి తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరు? తెలంగాణ రాష్ట్రానికి రెండవసారి ముఖ్యమంత్రి ఎవరు? తెలంగాణ రాష్ట్ర పథకములు ఏమిటి? ఏ పథకం వల్ల తెలంగాణ రాష్ట్రము కళకళలాడుతూ ఉన్నది? పరమానందయ్య శిష్యులు ఎలాంటి వాడు? పరమానందయ్య శిష్యులు వచ్చేసి అమాయకులు, లోకజ్ఞానము లేనటువంటి వారు. తర్వాత వచ్చేసి పదజాలం గురించి తెలుసుకుందాము. క్రింది పదాలు వచ్చేసి వరుసలను చదవండి. ఇక్కడ వచ్చేసి వాటికి వేరుగా ఉన్నటువంటి పదాన్ని గుర్తించండి. ఇక్కడ వచ్చేసి ఎద్దు, మేక, తర్వాత ఆవు, నక్క. ఇక్కడ వచ్చేసి ఎద్దుని పెంచుకుంటాం, మేకను పెంచుకుంటాం, ఆవును పెంచుకుంటాము, కానీ నక్కని పెంచుకోము కాబట్టి అడవి జంతువు కాబట్టి నక్కని రౌండ్ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి సైకిలు, స్కూటరు, బండి, తర్వాత వచ్చేసి ఆటో అనేటువంటిది. ఇవన్నీ వచ్చేసి ఆటో, బండి, స్కూటర్ అనేటువంటిది పెట్రోల్తో నడుస్తుంది. సైకిల్ మటుకు గాలితో నడుస్తుంది. టైర్లలో గాలి నింపుతాం అనమాట. ఉపాధ్యాయుడు, శిష్యుడు, గురువు, ఆచార్యుడు. గురువు, ఆచార్యుడు, పరసు ఉపాధ్యాయుడు అంటే టీచర్ అనమాట. శిష్యుడు అంటే శిష్యుడు. కిష్ శిష్యుడు అనేటువంటిది శిష్యుడు, విద్యార్థి, గురువు, అభ్యాసకుడు. అభ్యాసకుడు ఇక్కడ వచ్చేసి శిష్యుడు, విద్యార్థి అన్న ఒకటే, అభ్యాసకుడు అన్నా కూడా ఒకటే, గురువు అంటే వేరే వేరేది కాబట్టి గురువు. తర్వాత వచ్చేసి కోపము, కోపం వచ్చేసి వేరు వేరుగా ఉండేది. తర్వాత సంతోషము, ఆనందము, ఉల్లాసము అన్నా కానీ ఒకే విధం అనమాట, ఒకే మీనింగు. కోపము అనేటువంటిది వేరే మీనింగ్ అనమాట. క్రింది పదానికి సంబంధించినటువంటి మరి కొన్ని పదాలను వచ్చేసి రాయండి, వాటితో వాక్యాలని తయారు చేయండి. ఇక్కడ వచ్చేసి బండి, ఎద్దులు అని ఇచ్చినారు, స్కూటర్ ఇచ్చినారు, మనం మనమే తయారు చేయాలి. గుర్రము, సైకిలు, రైలు, కారు. సో బండ్ల గురించి మనం రాస్తున్నాము. ఇక్కడ వచ్చేసి కొన్ని వాక్యాలు, సెంటెన్సెస్ చూద్దాము. ఎద్దుల బండిని లాగుతాయి, ఎద్దులు బండిని లాగుతాయి. స్కూటరు బండి పెట్రోల్తో నడుస్తుంది. గుర్రం బండి వేగముగా పరిగెడుతుంది. రైలు బండిని రైలు బండికి అనేకమైనటువంటి బోగీలు ఉంటాయి. సైకిల్ బండికి గాలి సరిపోతుంది. కాలి సారీ కారు బండిలో నేను షికారుకు వెళతాను. ఈ విధంగా మనము రాయొచ్చు సెంటెన్సెస్. తర్వాత మీకు తెలిసినటువంటి పరమానందయ్య శిష్యుల యొక్క కథలు ఏమైనా ఉంటే మీరు స్కూల్లో మీరు చెప్పండి. Thank you very much.